హాయ్ అండి, ఈరోజు మన ఈ వీడియోలో gongura endu netthallu curry ఈజీగా ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ విధంగా చేసి చూడండి, వేడి వేడి అన్నంలోకి తింటే చాలా బాగుంటుంది. ముందుగా ఈ కర్రీ కోసం మనం gonguraని కొద్దిగా పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని ముందు రోజే ఉడికించుకొని ఉంచుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి gongura curry అనేది చాలా రుచిగా వస్తుంది. టైం లేకపోతే సేమ్ డే అయినా ఉడికించుకోవచ్చు. ఈ విధంగా ఉడికించుకున్న gonguraని మనం మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మనకి ఆల్రెడీ gongura బాగా ఉడికిపోతుందండి, పచ్చిమిర్చి కూడా ఉన్నాయి కాబట్టి ఈ విధంగా కాస్త గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న gonguraను పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఒక మూడు నుండి నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒకటిన్నర స్పూన్ వరకు పోపులు వేసుకోవాలి. పోపులు అనేవి ఈ విధంగా ఫ్రై అవుతున్నప్పుడు ఇందులోకి వెల్లుల్లి అలాగే ఎండుమిర్చి వేసుకోవాలి. వెల్లుల్లి అనేది కాస్త ఎక్కువగా వేసుకుంటే కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. ఎండుమిర్చి వెల్లుల్లి పోపులు అనేవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకొని ఆనియన్స్ అనేవి కాస్త మెత్తబడే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి మనకి ఈ విధంగా మెత్తబడిన తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకొని మరో రెండు నిమిషాల పాటు ఈ పోపు అంతటిని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా పోపంతా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోకి కడిగి పెట్టుకున్న ఎండు నెత్తళ్ళు వేసుకోవాలి. వీటిని నిమ్మకాయ ఉప్పు పెట్టి బాగా క్లీన్ చేసుకోవాలి. అప్పుడే మనకి నీచు వాసన అనేది రాదు. ఈ విధంగా మనం ఈ ఎండు నెత్తల్ని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న gonguraని వేసుకోవాలి. gongura వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్టు, అలాగే ఒక పావు స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడా కారం వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక రెండు నుండి మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఉప్పు కారం అనేది gonguraకు పడితే సరిపోతుందండి, ఎందుకంటే gongura ఆల్రెడీ ఉడికింది కదా. అలాగే నెత్తళ్ళు కూడా బాగా వేగిపోయాయి, ఎక్కువ ఉడకనవసరం లేదండి. ఈ విధంగా మనకి ఒక రెండు నుండి మూడు నిమిషాల పాటు ఉప్పు కారం అనేది బాగా gonguraకు పట్టేటట్టు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా ఈ విధంగా చేసి చూడండి, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో తింటే ఒకసారి తిన్నారంటే అసలు వదిలిపెట్టరు.